హాయ్ ఫ్రెండ్స్, చూడండి,
కొంచెం జరుపుకోండి.
చంక బట్టలు పడకుండా ఎక్కువ మట్టుకు వీడియో మీరు ఎక్కువ మట్టుకు తెలియని వాళ్ళు, అంటే నేను కూడా ఇంతకుముందు అలాగే చేస్తుంటే నాకు ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత తెలిసింది ఇలా ఫోల్డ్ చేసుకోవాలని.
ఫోల్డింగ్ కొంచెం
ఎన్ని కుట్టినాను కానీ ఎంత క్లాత్ ఉన్నా కానీ నేను ఆ పద్ధతి ఈ పద్ధతే తీసుకుంటుంటే కంపల్సరీ చంక బట్టలు అనేది పడుతుండే అన్నట్టు. ఇప్పుడు చంక బట్టలు పడకుండా ఎలా కట్ చేసుకోవాలో నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది అంచుల సైడ్ కుండి మనం ఇంతకుముందు ఇలానే చేసుకున్నాం కదా, అట్లా కాకుండా ఇదే అన్నది ఈ క్లాత్ను ఇలా చేసేసుకోవాలి.
సేమ్ పట్టేసి ఉంది అంతే.
ఇలా చేసుకొని ఇది మనం హైట్ ఎంత ఉందో అక్కడి వరకు కరెక్ట్గా చూసుకోవాలి. ఈ కిందిది పైనది కరెక్ట్గా హైట్ మనం హ్యాండ్ ఎంత వరకు ఉందో అంత ఉన్నదా లేదా అన్నది ఇలా చూసుకోవాలి. లేదు ఇప్పుడు చేతన్న తగ్గుతుందని ఇలా కరెక్ట్గా హైట్ని చూసుకొని మనం చేంజ్ చేస్తూ కరెక్ట్గా చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్స్ ఉన్నాయి, అంటే నేను కట్ చేసేదాన్ని కట్ చేసే వాళ్ళ సైడ్ ఫోల్డింగ్స్ ఉంటాయి. కట్ చేసే వాళ్ళ సైడ్ ఫోల్డింగ్స్ పెట్టుకొని నేను కూడా ఇది చేతిని కూడా ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నా. సైజ్ బ్లౌజ్ కూడా కిందికి కొంచెం కుట్టు ఉంచుకున్నాను, కిందికి కొంచెం కుట్టుకు ఇలా ఉంచేసుకున్నాను. ఇది కుట్టుకుపోతుంది, ఇది కుట్టుకుపోతుంది. ఇక్కడ చేతి అన్నది ఇక్కడ ఇక్కడ వరకు ఉంది కదా కరెక్ట్గా, మనం ఇక్కడ వరకు కరెక్ట్గా ఉంది. మన కుట్ల కోసమని ఇంత తీసుకుంటాం కదా. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కొంచెం తగ్గుతుంది, కొంచెం ఉండండి చూద్దాము.
ఎత్తు సరిపోతుంది.
కొంచెం
తీసేసి పైపింగే కదా, కొంచెం వదిలిపెట్టి
పైపింగ్
అసలు వదిలిపెట్టి
ఇలా చూడండి, ఇప్పుడు సెట్ అయింది అవుతుంది. హైట్ ఈ కుట్లకు
మీటర్ క్లాత్ తోటి పొడుగు వేయించి సంక బట్టలు పడకుండా
పడకుండా చూడండి ఇక్కడ ఇలా గీసుకోవాలి.
సేమ్ తీసేసి
ఈ హ్యాండ్ ఇలా పెట్టడం చాలా ఈజీ మీకు. ఇక్కడ వరకు పెట్టేసినాను. ఇది హైట్, ఈ హైట్కు
మూడున్నర ఇంచులు డౌన్ దిగింది.
హైట్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది హైట్, ఇది హైట్. ఈ హైట్కు డౌన్ ఎంత దిగినామో ఒక్కసారి చూద్దాము టేప్తోని.
త్రీ ఇంచెస్ దిగినాం. చూడండి, త్రీ ఇంచెస్ సైజ్ కూడా three inches three and half వరకు ఉంటుంది.
సన్నగా ఉండడం వల్ల three inches, లావు ఉంటే three and half ఉంటుంది మ్యాక్సిమం. అంటే హైట్ ఎంత ఉందో చెప్పు ఒకసారి. టెన్ ఇంచుల కరెక్ట్ పది ఇంచులు.
కరెక్ట్ టెన్ ఇంచెస్ ఉంది.
సన్నగా ఉండడం వల్ల మూడు ఇంచులు దిగాలి. పది ఇంచులైనా లావు ఉంటే మూడున్నర దిగాలి.
ఈ షేప్ అనేది ఇదిగోండి ఇలా చేసేసుకోవాలి. ఇది మనం ఎక్స్ట్రా కుట్టకనే ఒక టూ ఇంచెస్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కొంచెము క్రాస్ రావద్దు, టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచుకుంటారు కాబట్టి అంతా ఇలా పెట్టేసుకొని షేప్ అనేది ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీ ఈ హ్యాండ్స్ అనేది. చాలా మంది షేప్ రాదని చాలా భయపడుతుంటారు. చూడండి ఇది హైట్ దగ్గర ఇలా ఈ సైడ్ కుట్లకని ఇలా ఇక్కడ ఇది పెట్టేసుకోవాలి. నెక్స్ట్ చంక లోతు, చంక లోతు వచ్చేసి ఎలా తీసుకోవాలో, చంక లోతు ఇక్కడ ఉంది కదా ఈ మార్కు, ఈ దానికంటే ఒక్క ఇంచ్ కిందికి దిగాలి. ఇక్కడ కరెక్ట్ కుట్టు ఉంది కదా, ఇక్కడ ఒక ఇంచ్ పైకి రావాలి. పైకి వచ్చి దీన్ని అనేది మిడిల్లో కొంచెం ఎక్కువ రాను రాను ఇలా షార్ప్గా ఇలా తీసుకోవాలి. ఇది చంక డౌన్ లోతు అన్నది ఇలా తీసుకోవాలి. చూడండి దీన్ని మనము ముందు భాగం అని గుర్తుపట్టకి పట్టడానికని ఇలా పెట్టుకోవాలి, అలా ఖర్చు కలుపుకోవాలి. కుట్టేటప్పుడు ఆగంలో ఉండి కుట్టేయినా మిస్టేక్ పోకుండా ఉంటుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.